సార్, ఇల్లు కట్టుకోవడానికి మంచి టిప్స్ చెప్పారు. ఆస్తులు అమ్ముకోవడానికి కూడా మంచి టిప్స్ చెప్పండి సార్.
ఇల్లు కట్టుకోవటానికి, ఇల్లు కొనేటప్పుడు టిప్స్ ఏమని చెప్పామంటే, మీరు బ్యాంక్కి లోన్ ద్వారా తీసుకోవటం వల్ల మీకు బెనిఫిట్, సొంత బ్రదర్ ఉన్నట్టేనండి, వాళ్ళు చూసుకుంటారని నేను చెప్పాను. ఏదైనా సరే ఆస్తి అమ్ముకునేటప్పుడు కూడా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం లీగల్ ఒపీనియన్ కోసం వాళ్ళకి వారం రోజులు టైం ఇస్తాం. మనం కొనే వాళ్ళకి. వాళ్ళు ఎట్లయితే లీగల్ ఒపీనియన్ తీసుకొని ఫస్ట్ ఏదో టోకెన్ అడ్వాన్స్ ఇస్తారు, ఒక వారం రోజులు అగ్రిమెంట్ పెట్టుకుంటారు. ఆ అగ్రిమెంట్ వారం రోజుల టైం లోపల వాళ్ళు ఏం చేస్తారు, పలానా పేపర్స్ కావాలి, పలానా పేపర్స్ కావాలని చెప్తారు. ఈ లోపల కూడా మీరు ఒక ఆడిటర్, ఇదివరకు ఇట్లా లేవండి రూల్స్, ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లమ్స్ కానీ, ఇదివరకు ఏంటంటే క్యాపిటల్ గెయిన్కి మనం కొన్న ఆస్తిలో ఎంతైతే కొంటున్నామో మనం కొన్నప్పుడుది ఇప్పుడు అమ్మేటప్పుడు తేడా తీసేస్తారు. తర్వాత ఆస్తి అమ్మేటప్పుడు వచ్చేటువంటి డబ్బుల్ని మనం మళ్ళీ ఇంకొక ఆస్తి కొంటే కనుక దాంట్లో మినహాయింపు ఉంటుంది. ఇట్లాంటివన్నీ మొన్న 2024 ఏప్రిల్ నుంచి మారినాయి, కొన్ని రూల్స్ మారినాయి. దానివల్ల అలాంటి మినహాయింపులన్నీ తగ్గినాయి, కొన్ని బెనిఫిట్స్ కొన్నిటికి వచ్చినాయి. ఇదివరకు 5 lakhs కాకుండా ఇప్పుడు 7 lakhs దాకా మినహాయింపులు అన్నీ వచ్చినాయి. అట్లాగే ఆస్తులు ఎప్పుడు కూడా ఆడిటర్ని సంప్రదించి ఏ విధంగా అయితే మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకు ఉపయోగం ఇవన్నీ మాట్లాడుకోనాక మీరు అగ్రిమెంట్ పెట్టుకోండి. అట్లాగే మీరు కూడా కొనే అమ్మేటప్పుడు ఇంకా మీ మీ రిలేషన్స్ ఒకళ్ళిద్దరు దగ్గర పెట్టుకొని వాళ్ళు ఎంతమంది అయితే ఉంటారో మీరు కూడా అంతమంది ఉంటే మీకు సేఫ్టీగా ఉంటుంది. లేకపోతే మీరు ఎంతో నష్టపోతారు. ఇల్లు అప్పు చేసి కట్టాలా కట్టకూడదు అనే దాని గురించి పూర్తి క్లారిటీ ఇస్తానండి. ఇల్లు మాత్రం ఎప్పుడు కూడా అప్పు చేసి కట్టకూడదండి. ముఖ్యంగా ఎందుకు చెప్తున్నానంటే, ఇల్లు ఎప్పుడైతే అప్పు చేసి కడతారో ఈఎంఐ రూపాన ఇంట్రెస్ట్ రూపాన మీకు బర్డెన్ పెరిగిద్ది. ఎప్పుడైతే బర్డెన్ పెరిగిద్దో మీరు స్ట్రెస్గా ఫీల్ అవుతారు. దానివల్ల ఇంటి మీద మీకు ఆదాయం ఏం రాదు. ఆదాయం రాకపోగా మీ ఖర్చు డబుల్ అవుతుంది. ఎప్పుడైతే అద్దెల్లు ఉందో మీరేం చెప్తారంటే అన్ని తర్వాత కొనుక్కుందాంలే, సపోజ్ పెద్ద టీవీ కొనాలి సొంత ఇంట్లోకి వెళ్ళినా కొనుక్కుందాంలే, ఫ్రిడ్జ్ కొనాలి పెద్ద ఫ్రిడ్జ్ సొంత ఇంట్లోకి వెళ్ళినా కొందామని వాయిదా వేసుకుంటా వస్తారు. అట్లా ప్రతిదీ కూడా ఎప్పుడైతే మీరు సొంత ఇంటి కట్టుకుంటారో సొంత ఇల్లు అయ్యే డబ్బులు ఒక సపోజ్ ఒక 70 లక్షలు 80 లక్షలు అయింది అనుకోండి, పైన తక్కువలో ఒక 20-30 లక్షలు ఖర్చు పెడుతున్నారు ఇవాళ. కబ్బోర్డులు కానీ పెద్ద పెద్ద కబ్బోర్డులు 10 లక్షలు 15 లక్షలు ఖర్చు పెడతారు. తర్వాత ఇంట్లో ఫ్రిడ్జ్లు, టీవీలు, గ్రైండర్లు, మిక్సీలు, బోల్డ్ అని ఏసీలు. ఇదివరకు ఒక అద్దెంట్లో ఉన్నప్పుడు ఒక ఏసీతో గడుపుతారు. సొంత ఇంట్లోకి రాగానే 2, 3, 4 ఏసీలు తీసుకొచ్చేసుకుంటున్నారు. దాని కరెంటు బిల్లు, వీటన్నిటికీ డబ్బులు బర్డెన్ అయిపోతాయి. మీరు ఓన్లీ ఇల్లు వరకే చూస్తారు, వీటన్నిటి ఖర్చులు మీకు తెలియదు. అంటే వస్తువుల ఖర్చు పెరిగితే దానికి మళ్ళీ దానికి అయ్యే బర్డెన్ ఖర్చు పెరిగితే ప్రతిదీ మ్యాచింగ్ చూస్తారు. బాత్రూంలో టైల్స్కి తగ్గట్టుగా బకెట్, టబ్బు, మగ్గు అన్నీ, వాష్ బేసిను, షింకులు అన్నీ కూడా మ్యాచింగ్లు. దానివల్ల ఈ డబ్బులతో పాటు ఆ డబ్బులు ఖర్చు పెరిగిపోయింది, మెయింటెనెన్స్ ఖర్చు ఎక్కువైపోద్ది, ఈఎంఐ ఛార్జీ పెరిగిద్ది, ఎప్పుడైతే దానికి ఇంట్రెస్ట్ పెరిగింది, దీనికి మళ్ళీ ఫ్యూచర్లో సపోజ్ అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది, మళ్ళీ మీ 70 లక్షల రూపాయలు మీరు పైన ఎక్కించిన 30 లక్షలు కోటి రూపాయలు ఇల్లు అమ్మితే మళ్ళీ 50 లక్షలు వస్తాయి. అంటే అప్పటి వరకు మీ ఈఎంఐ బాకీ 50 లక్షలు ఉండిద్ది. మీరు ఇన్నాళ్ళు కష్టపడిన 50 లక్షలు మొత్తం పోయిద్ది. మళ్ళీ మీరు అమ్ముకుంటే మీరు కట్టాల్సిన బాకీ 50 లక్షలు దాని దాని సరిపోయింది. అనవసరంగా బటన్ అయిపోయి 50 లక్షలు అనవసరంగా నష్టపోతారు. ఎప్పుడైనా సరే అప్పు దేనికి చేయాలి అంటే మీరు ఏదైనా బిజినెస్, గోడౌను, స్థలము దానికి చేసినా దాని మీద ఇన్కమ్ వచ్చింది, ఫ్యూచర్లో పెరిగితే అమ్ముకున్న మీ డబ్బులు మీకు వస్తాయి. అలాగే మీరు హోమ్ లోన్ తీసుకోవాలి, మీ దగ్గర డబ్బులు ఉంటే తీసుకోండి. అదేంటండి అంటారు, సపోజ్ 50 లక్షల రూపాయలు 60 లక్షల ఇల్లు తీసుకున్నారు, 40 లక్షల రూపాయలు మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఒక 20 లక్షలు లోన్ కావాలి, మళ్ళీ పైన ఖర్చులు ఇంకొక 20 లక్షలు వేసుకోండి. ఎప్పుడైతే సొంత ఇంట్లోకి వెళ్తే ఖర్చులన్నీ పెరుగుతాయి కదా. గృహప్రవేశానికి హంగామాకి పిలుస్తారు, టేకు దర్వాజా పెడతారు, వీటన్నిటి ఖర్చులు ఉంటాయి కదా, అవి కూడా కలుపుకోండి. అన్ని కలుపుకొని ఆ డబ్బులు కూడా మీ దగ్గర ఉన్నాయి, దానికి మీరు ఈఎంఐకి ప్రిపేర్ అవ్వగలిగితేనే కొనుక్కోండి. అలాగే ఒకవేళ మీరు అప్పు చేసి ఇల్లు కట్టారే అనుకోండి, గృహప్రవేశం అనేది ఫినిష్ అవ్వకముందే కట్టుకోండి, పెట్టేసుకోండి. ఫినిషింగ్ అయినా గృహప్రవేశం పెట్టాలంటే ఖర్చు ఎక్కువ పెరిగిపోతూ ఉండిద్ది. అందరూ వస్తారు, బాగా ఉండాలి మన ఇల్లు, బాగా చూపించాలని ఉద్దేశంతో ఎక్కువ ఎక్కువ ఖర్చులు పెడతారు. సింపుల్గా అనుకోండి, మీరు పిలవటం కూడా సింపుల్గా పెడతారు, భోజనాలు సింపుల్గా పెడతారు, మీ ఖర్చు తగ్గిపోతే తొందరగా. ఇంకా తర్వాత గృహప్రవేశం అయిపోయింది కదా, మీరు ఖర్చు కూడా పెట్టరు, ఇంకా గృహప్రవేశం అయిపోయింది ఇంకేముందిలే అనుకుంటారు, ఏది ఖర్చు పెట్టరు. ఇంకా ఏదో మినిమంగా మీ బడ్జెట్ తగ్గట్టుగా తెచ్చుకొని అవసరాలు పూర్తి చేసుకుంటారు. అట్లాగే ఈ చిన్న లాజిక్ గుర్తుపెట్టుకోండి. ఇంటి గురించి ఎవరు కూడా శక్తికి మించి అప్పు చేయకుండా ఇల్లు కట్టుకుంటారని కోరుకుంటూ, ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను వీడియో మళ్ళీ చేసి చెప్తాను. అందరికీ నమస్కారం.
ఒక మంచి మ్యాట్రెస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 inches latex 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ లాటెక్స్ 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ లాటెక్స్ 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V furniture mall లో 3500 రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V furniture mall website ని విజిట్ చేయండి.